దైవప్రవక్త వారు ఓ రోజు ధర్మ ప్రచారం కోసం పట్నం వెలుపల బాటసారుల్ని కలుసుకోవడానికి వెళ్లారు. వెంట కొందరు అనుచరులు కూడా ఉన్నారు. అది పున్నమి రాత్రి. చంద్రుడు హిరాకొండ మీదికొచ్చి చల్లటి కిరణాలు వెదజల్లుతున్నాడు. అప్పుడు కొందరు అవిశ్వాసులు వచ్చి,
నువ్వు నిజంగా ప్రవక్తవైతే ఆ ఆకాశంలోని చంద్రుడిని ఇప్పుడే రెండు ఖండాలుగా చీల్చి మాకు చూపు. అవును, ఇది జరిగితేనే నీ మాటల్లో నిజముందని నమ్ముతాము.
ఈ మాట విని దైవప్రవక్త వారు నింగి వైపు దృష్టి సారించారు. మిగిలిన వాళ్లు కూడా తలలు పెకెత్తి చంద్రుడి వైపు తదేకంగా చూడసాగారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్తో వేడుకున్నారు. ఆశ్చర్యం, అత్యంతాశ్చర్యం! హఠాత్తుగా చంద్రుడు రెండు ఖండాలుగా చీలిపోయాడు. చీలిన రెండవ ఖండం దూరంగా జరిగి ఆగింది. ఇలా కొండకు ఇరువైపులా రెండు అర్ధచంద్రులు దేదీప్యమానంగా వెలిగిపోతూ కనిపించాయి. ఆ తరువాత వెంటనే రెండు అర్ధచంద్రులు కలిసిపోయి పూర్ణచంద్రుడై పోవడం జరిగింది. క్షణంపాటు కనిపించిన ఈ అపూర్వ దృశ్యాన్ని అందరూ సంభ్రమాశ్చర్యాలతో చూశారు. అప్పుడు దైవప్రవక్త వారు, దీనికి మీరు సాక్షులుగా ఉండండి అన్నారు అవిశ్వాసులతో. కాని సత్యతిరస్కారులు తల అడ్డంగా తిప్పుతూ ఇలా చెప్పారు.
ఇదంతా నువ్వు నీ మంత్రబలంతో చూపిన మాయ తప్ప మరేమీ కాదు. నువ్వు మమ్మల్ని కనికట్టుకు గురి చేశావు. మేము నీ మాటలు నమ్మం.
ప్రవక్త అనుచరులు మాత్రం ఈ అపూర్వ దృశ్యం చూసి ఆనందపరవశులయ్యారు. ఇస్లాం పట్ల వారి విశ్వాసం ద్విగుణీకృతమైంది. దీని గురించి ఖురాన్లో ఇలా ఉంది. ప్రళయ ఘడియ సమీపించింది. చంద్రుడు చీలిపోయాడు. కాని వీరు మాత్రం ఎలాంటి మహిమ చూసినా సత్యాన్ని విశ్వసించకుండా విముఖులైపోతున్నారు. పైగా ఇది రోజూ ప్రదర్శిస్తున్న మంత్రజాలమేనని అంటున్నారు. వారు చంద్రఖండన మహిమను కూడా తిరస్కరించి తమ మనోవాంఛలకు బానిసలైపోయారు. ప్రతి వ్యవహారం చివరికి ఒక పర్యవసానానికి చేరుకోక తప్పదు. సూరహ్ అల్ ఖమర్ 54 ఆయత్ 1 నుండి 3 వరకు.
మిత్రులారా, ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. దీని ప్రతిఫలం మీకు కూడా లభిస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.